వెంకటగిరి ఈ ఎన్నికల్లో జగనుకు ఓటేస్తే మీరు పథకాలన్ని కొనసాగింపు పొరపాటు జరిగితే చంద్రబాబుకు ఓటు వేస్తే మన పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా ప్రతి పేద అక్కచెల్లెమ్మకు తోడుగా ఉంటూ ఓ విద్యా దీప నా ఓ వసతి దీపడా అంటే గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ బడులకు పంపే తల్లులకు ప్రోత్సాహమిస్తూ ఆ తల్లులకు తోడుగా ఉంటూ ఒక అమ్మఒడి అంటే గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ అక్కడ చెల్లం తోడుగా ఉంటూ ఓ చేయూత అంటే ఓ కాపు నేస్తామంటే ఓ ఈబీసీ నేస్తామంటే ఓ ఆసరా అంటే ఓ సున్నా వడ్డీ అంటే అక్క చెల్లెమల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇల్లు పట్టాలంటే అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు అంటే మహిళా సాధికారతంటే గుర్తుకొచ్చేది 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 నీ జగన్ ఇంటింటికి నువ్వు చేసిన మంచి ఏమిటయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను పద్నాలుగేళ్లు సీఎం అంటావు పద్నాలుగేళ్లు సీఎం అంటావు నిన్ను చూసిన వెంటనే ఏ పేదవాడికి గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఉందా అని అడుగుతా ఉన్నాను ఒక్కటంటే ఒక మంచి ఉందా అని అడుగుతా ఉన్నాను అయ్యా చంద్రబాబు నువ్వు పద్నాలుగేళ్లు పరిపాలించావు కానీ ప్రజల బిడ్డ నేను కేవలం యాభై ఎనిమిది నెలలే పరిపాలన చేశాను మరి నేను కేవలం యాభై ఎనిమిది నెలలు పరిపాలన చేస్తే పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు ఏమంటావు నువ్వేమంటావు జగన్ అమ్మఒడి పెడితే నువ్వేమంటావు జగన్ కన్నా నేను ఎక్కువ ఇస్తానంటావు మరి జగన్ యాభై ఎనిమిది నెలలు పరిపాలన చేశాడు నువ్వు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశావు నువ్వేమంటావు నువ్వేమంటావు జగన్ చేయూత పెడితే జగన్ చేయూత పెడితే నువ్వేమంటావు నేను ఇంకా ఎక్కువ మందికి ఇస్తాను అని అంటావు జగన్ ఒక జగన్ రూపాయి ఇస్తే నువ్వు రెండు రూపాయలు ఇస్తానంటావు జగన్ నాలుగు ఇస్తే నువ్వు ఎనిమిది ఇస్తానంటావు అయ్యా చంద్రబాబు జగన్ ఏం చేస్తా ఉన్నాడో దానికంటే వేలం బాటలో వేసినట్టుగా అంతకన్నా మోసం చేసేందుకు నాలుగిస్తాను పదిస్తాను ఆరిస్తాను అని అంటావే తప్ప పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు నీ హయాంలో నేను ఇది చేశాను నేను చేసిన ఈ మంచిని చూసి నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం సత్తా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా ప్రజలకు ఈ రోజు నేను అడుగుతా ఉన్నది ఒకటే యాభై ఎనిమిది నెలలు మీ జగన్ ను ముఖ్యమంత్రిగా చూశారు యాభై ఎనిమిది నెలలు జగన్ ను చూశారు పద్నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూశారు మరి జగన్ పేరు చెబితే ఇన్ని పథకాలు గుర్తుకొస్తా ఉన్నప్పుడు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన ఆ వ్యక్తి పేరు చెబితే ఒక్కటంటే ఒక్క పథకం పేరు కూడా గుర్తుకు రాలేదు అని అంటే ఈ మనిషిని ఆ చంద్రబాబు నాయుడును నమ్మ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమనుకోరు నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ అందరితో రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ మీ బి ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంప్లెట్ వీళ్ళ ముగ్గురితో కూటమిగా జతకట్టి జెండాలు జతకట్టి ఆ రోజు పంపించిన ఈ పాంప్లెట్ లో మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈసారి మాత్రం రెండు చేతులు పైకి లేయాలబ్బా గట్టిగా ఇలా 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 పొని ప్రత్యేక హోదా ఇచ్చాడా అది లేదు మరి ఇలాంటి వ్యక్తిని నమ్ముదామా నమ్ముతారా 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 ఇప్పుడు మళ్ళీ ఏమంటా ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ చేసి మళ్ళీ మోసం చేసేందుకు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంట నమ్ముతారా సూపర్ సెవెన్ అంట నమ్ముతారా ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోండి ఎవరి వల్ల మీకు మంచి జరిగింది అన్నది ఆలోచన చేయండి ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఓటు వేయండి అని అడుగుతా ఉన్నా వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా ఈ పథకాలన్నీ ఇంటికే రావాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన చదువులు బాగుపడాలన్నా మన హాస్పిటల్ మన వ్యవసాయం మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద రెండు ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గడానికి వీరే లేదు